Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? వినాయక చవితి బిఫోర్ డే మేము సూపర్ మార్కెట్కి అయితే వెళ్ళాము. సూపర్ మార్కెట్లో నేను ఏమేం షాప్ చేశానో, ఏం వస్తువులు తీసుకున్నానో మీతో ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను, చూసేయండి. ఏ పండగకి ఇంత హడావిడి ఉండదేమో, చిన్న పెద్ద అందరూ కలిసి బాగా ఎంజాయ్ చేస్తారు వినాయక చవితి మాత్రం. రోడ్లో వెళ్తుంటే పూలు, పండ్లు, వినాయకుడి బొమ్మలతో ఎంత అందంగా ఉందో రోడ్డంతా. సూపర్ మార్కెట్ బయట కూడా బుజ్జి బుజ్జి వినాయకుళ్ళని పెట్టారు, మట్టి విగ్రహాలని. చాలా బాగున్నాయి ముద్దుగా. ఇంకా సూపర్ మార్కెట్కి అయితే వచ్చేసాము. నేను మా అర్జున్ షాప్ చేస్తున్నాము ఈరోజు. మా హస్బెండ్కి వర్క్ ఉందని వీడిని నాకు అప్పగించి వెళ్ళారు. నేను వీడిని చూసుకోవాలా లేకపోతే ఈ shopping చేయాలా? నాతో పాటు ఉండడు, ఇంట్లో ఆడుతున్నట్టు సూపర్ మార్కెట్లో కూడా ఆడుతూ ఉంటాడు. ఈ సూపర్ మార్కెట్ కొత్తగా స్టార్ట్ చేశారు. నేను కూడా రావడం ఫస్ట్ టైం. ఇక్కడ మా పిల్లలకి నేను మైసూర్ శాండిల్ గోల్డ్ సోప్ అయితే యూస్ చేస్తాను. ఇక్కడ గోల్డ్ లేదు కాబట్టి మైసూర్ శాండిల్ అయితే తీసుకున్నాను. మా ఇద్దరి పిల్లలకి పుట్టిన 3 మంత్స్ నుంచి ఇదే సోప్ కంటిన్యూ చేస్తున్నా. ఇంకా విమ్ బార్ ఒకటి తీసుకున్నాను. చిన్న సోప్స్ తీసుకుంటే త్వరగా అరిగిపోతున్నాయి కాబట్టి బాక్స్ టైప్లో ఉండేది తీసుకుంటే కొంచెం ఎక్కువ రోజులు వస్తుందని విమ్ బార్ అయితే ఒకటి తీసుకున్నాను. ఇంకా ఇక్కడ బాటిల్స్, స్నాక్ బాక్స్, ఇంకా అవి ఇవి అన్నీ చాలా ఉన్నాయి. నేను కనీసం వాటి వైపు కూడా చూడలేదు. చూశాను అనుకోండి వేసేస్తానన్నమాట. అవసరం లేకపోయినా అందంగా కనిపించాయంటే తీసేసుకోవాలనిపిస్తుంది మా లేడీస్కి. మనీ వేస్ట్ చేయటం ఎందుకులే అని ఇంకా అవేమీ తీసుకోకుండా సైలెంట్గా అటు తిరిగేస్తున్నాను. ఇన్ని వస్తువుల్లో నేను వెతికేది ఎక్కడుందో మాత్రం కళ్ళ ముందే ఉన్నా నాకు కనిపించదు. ఇంకా అక్కడ వర్క్ చేసే అక్కను అడిగితే హెల్ప్ చేశారు కొంచెం. ధనియాలని, జీలకర్ర, ఆవాలు, మిరియాలు ఇవన్నీ ఇంకా కిచెన్లో అవసరమే కదా, అందుకని ఇవన్నీ తీసుకుంటున్నాను ఒక్కొక్కటి చూసుకుంటూ. నాకు ఇలా వీడియో తీయడం కొంచెం కష్టంగానే ఉంది, కానీ బట్ ఈసారి ట్రై చేశాను. బయట షాపింగ్కి కానీ, రెస్టారెంట్కి కానీ, ఇలా సూపర్ మార్కెట్కి కానీ వెళ్ళినప్పుడు ప్రతిసారి అనుకుంటాను వీడియో తీయాలి, ఛానల్లో పోస్ట్ చేయాలి అని. కానీ నాకు కొంచెం మొహమాటం ఎక్కువ, ఎవరైనా చూస్తారేమో, చూస్తే వాళ్ళు ఏమనుకుంటారో అని అనుకుంటాను. కానీ ఈసారి కొంచెం మొహమాటం పక్కన పెట్టి వీడియో తీయడం స్టార్ట్ చేశాను.
ఛానల్ అయితే స్టార్ట్ చేసేసాను, కానీ మంచిగా వీడియోస్ పెట్టగలనా లేదా అనిపించేది నాకు. తర్వాత అనిపించింది అందరి గురించి ఆలోచిస్తే మనం ముందుకు వెళ్ళలేమని. కాబట్టి మనకి ఏదనిపిస్తే అది చేసేయాలి, అంతే కదా. మీరేమంటారు? నా పాటికి నేను సామాన్లు తీసుకోవటంలో బిజీగా ఉంటే మా అర్జున్ మాత్రం ఆ బిస్కెట్స్, చాక్లెట్స్ దగ్గరికి వచ్చి నిలబడి చూస్తూ ఉన్నాడు. మా అర్జున్ని ఎక్కడికి తీసుకెళ్ళినా నన్ను భయపెట్టే పని ఒకటి చేస్తాడు ప్రతిసారి. ఈసారి ఏం చేశాడంటే కార్డు అడిగాడని ఇచ్చాను. వద్దురా అంటే వినలేదు, పడేయను అని తీసుకున్నాడు. తర్వాత లాస్ట్లో కౌంటర్ దగ్గరికి వెళ్ళి కార్డు ఏదిరా అని అడిగితే ఏమో నాకు తెలియదు అన్నట్టు ఫేస్ పెట్టాడు అమాయకంగా. పాపం అక్కడ వర్క్ చేసే అక్క, నేను అందరం షాప్ అంతా వెతికాము. ఎక్కడ వెతికినా దొరకలేదు. ఎక్కడ వెతికినా దొరకకపోయేసరికి నాకైతే చాలా టెన్షన్ వచ్చేసింది. ఇంకా లాస్ట్లో ఆ ట్రాలీలో ఉంటుందేమో అనుకొని గెస్ చేసి సామాన్లన్నీ తీసి బయట పెట్టేశాము. చూస్తే లాస్ట్లో ఉంది కార్డు. ఎప్పుడు వేసేసాడో వేసేసాడు, అందులో వేసేసి ఏం తెలియనట్టు బిహేవ్ చేశాడు లాస్ట్లో. అయినా వీడిని తీసుకెళ్ళి నేను ఏం సామాన్లు తీసుకోగలను, అసలే రోజులు బాగాలేదు, నాతో పాటు ఉండడు, ఎక్కడ డోర్ తీసుకొని బయటికి వెళ్ళిపోతాడా లేదా ఎవరైనా ఎత్తుకెళ్ళిపోతారా అనే టెన్షన్లో కొన్ని సామాన్లు తీసుకోవడం కూడా మర్చిపోయాను నేను. చిల్లీ పౌడర్ అయితే ఈసారి తీసుకోలేదు, అమ్మ కారం ఆడించింది, అందులో కొంచెం పంపించింది నాకు, అది ఉంది కదా అని ఇంకా తీసుకోలేదు నేను. మొత్తానికి ఏవో గుర్తొచ్చినంత వరకు shopping అయితే కంప్లీట్ చేసేసాను. ఈ సూపర్ మార్కెట్ వాళ్ళు ఉన్నారే, ఈ icecream మిషన్ని ఇక్కడ పెట్టారు. షాప్లోకి ఎంటర్ అయ్యే ముందే అనుకున్నాను, దేవుడా వీడు మాత్రం అది చూడకూడదు అని. కానీ ఏది చూడకూడదు అనుకున్నానో అదే చూసేశాడు లాస్ట్లో. ఇంకా icecream అంటే పెద్దలు తినకుండా ఉండడమే చాలా కష్టం, ఇంకా చిన్నపిల్లలు తినకుండా ఉంటారా? ఉండలేరు కదా. అందుకని ఒకటే ఒక icecream తీసుకున్నాను. ఈ icecream తినటం వల్ల వాడికి వెంటనే ఫీవర్, కోల్డ్ వచ్చేసింది. వాడికి తగ్గగానే తర్వాత నాకు, ఇప్పుడు మా శివాని పాపకు కూడా కోల్డ్ కాఫ్ వచ్చేసింది. మేమిద్దరం అంటే ఏదో icecream తిని తెచ్చుకున్నాము, కానీ మా శివానికి మాత్రం ఏం తినకపోయినా వచ్చేసింది. క్లైమేట్ ఎఫెక్ట్ అనుకుంటా. ఈ షాప్లోనే ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా పెట్టారు, క్లిప్స్, స్టిక్కర్స్, బ్యాంగిల్స్ అలా. నేను అవేం తీసుకోలేదు, కానీ క్లిప్స్ మాత్రం తీసుకున్నాను. నేను ఎక్కువగా అలాంటి వాటికి ఖర్చు పెట్టను. ఇంకా లాస్ట్లో బిల్లింగ్ అయితే చేసేస్తున్నారు. బిల్లింగ్ అయిపోయినా మా అర్జున్ icecream తినడం మాత్రం కంప్లీట్ కాలేదు. ఒక 5-6 టిష్యూలు అయితే వేస్ట్ చేసేసాడు. అయినా షర్ట్ మీద అంతా, నా డ్రెస్ మీద అంతా పూసేశాడు ఐస్ క్రీమ్ని. లాస్ట్లో మిగిలిన ఆ ప్రసాదం నాకే అన్నమాట.
ఈ సామాన్లు తీసుకొని 3 డేస్ అవుతుంటే ఈరోజు అన్నీ సర్దానన్నమాట ఓపిక తెచ్చుకొని. Vinayaka Chavithi next day morning నుండి తర్వాత 2 డేస్ వరకు full fever, cold, headache, body pains అన్నమాట. అస్సలు తగ్గలేదు 2 డేస్ వరకు. హాస్పిటల్కి వెళ్తే కానీ ఫీవర్ తగ్గలేదు. తర్వాత ఈరోజు కొంచెం తగ్గిందని ఇంకా సామాన్లు అయితే సర్దుతున్నాను. వీడున్నాడే పక్కన చేరి ఏం చేస్తున్నాడో తెలుసా? బూస్ట్ డబ్బా చూశాడు కదా, ఆ బూస్ట్ ఇచ్చేయమని ఒకటే గోల. ఈ బూస్ట్ డబ్బా వచ్చేసి కాస్ట్ 625 అయితే పడింది. 2 ప్యాకెట్స్ అయితే ఉన్నాయి. ఈ బూస్ట్కి ఈ బుజ్జి బ్యాగ్ ఫ్రీగా ఇచ్చారు ఆడుకోమని. ఫ్రీడమ్ ఆయిల్ వచ్చేసి 2 ప్యాకెట్స్ తీసుకున్నాను. ఆయిల్ మాత్రం నేను చాలా తక్కువగానే వాడతాను. కర్రీస్లో కూడా కొంచెం తక్కువగానే వేస్తాను. పచ్చళ్ళు అలా చేసినప్పుడు మాత్రం కొంచెం ఎక్కువ వేస్తాను. ఇవి వచ్చేసి పచ్చి బఠానాలు. ఇవి సుండలు చేసుకుంటే బాగుంటుందని తీసుకున్నాను. లాస్ట్ టైం ఒకసారి చేసినప్పుడు చాలా బాగా వచ్చింది. ఈవినింగ్ టైం అలా చేసుకొని తింటే బాగుంటుందని ఒక ప్యాకెట్ తీసుకున్నాను. ఇక్కడ మా అర్జున్ మాత్రం నాకు కోపం తెప్పిస్తున్నాడు. ఆ బూస్ట్ ఇచ్చే వరకు వదిలిపెట్టేలా లేడు. ఇంకా గోధుమ రవ్వ, ఉప్మా రవ్వ, సేమియా ప్యాకెట్ ఇవన్నీ తీసుకున్నాను. డైలీ ఒకటే తింటే బోర్ కదా, అందుకని ఒక్కో రోజు ఒక్కో వెరైటీ చేస్తానన్నమాట. ఇంకా అప్పడాల ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను. ఇది వచ్చి కంఫర్ట్. ఇడ్లీ రవ్వ, మినప్పప్పు ఇవి కూడా తీసుకుంటాను. నేను చాలా తక్కువ తీసుకున్నాను ఈసారి. కొన్ని ఐటమ్స్ ఇంట్లో ఉన్నాయి, ఇంకొన్ని మర్చిపోయాను కాబట్టి బిల్ కొంచెం తక్కువైంది. మా హస్బెండ్కి మనీ సేవ్ అయింది. ఇంకా మ్యాగీ ఒకటి తీసుకున్నాను. ఈవినింగ్ టైము స్కూల్ నుంచి పాప వచ్చినప్పుడు ఏమన్నా అడిగితే వెంటనే అది చేసి పెట్టేయొచ్చని అదొకటి తీసుకున్నాను. కృష్ణాష్టమికి చేసిన గులాబ్ జామ్ నచ్చింది మా వాడికి, అందుకని మొన్న ఒకసారి గులాబ్ జామ్ అడిగాడు, అందుకని అదొక ప్యాకెట్ తీసుకున్నాను. గోధుమ పిండి ఒక ప్యాకెట్ తీసుకున్నాను. నైట్ టైం దోశ పిండి అలా ఏం లేనప్పుడు చపాతీ అలా చేసుకోవచ్చు కదా, అందుకని గోధుమ పిండి ఒక ప్యాకెట్, షుగర్ ప్యాకెట్ ఒకటి, బెల్లం ఒక 1.5 కేజీ వరకు తీసుకున్నాను. వినాయక చవితి రోజు పొంగలికి కుడుములకి వాడేసాను సగం. ఇంకా ఏరియల్ లిక్విడ్ కూడా 2 లీటర్స్ తీసుకున్నాను. నేను పౌడర్ కంటే ఈ లిక్విడ్నే ఎక్కువగా యూస్ చేస్తాను. మా అర్జున్ని మీరు గమనిస్తున్నారా? నేను బూస్ట్ వేసి లేదని ఫోన్నే చూసి ఏంటో చెప్పుకుంటూ ఏడ్చుకుంటున్నాడు పాపం. కొంచెంసేపు వెయిట్ చేయరా, ఇవన్నీ తీసేసి వేస్తాను అంటే ఆగలేకపోతున్నాడు పిల్లోడు.
ఈ హనీ బాటిల్ ఒకటి తీసుకున్నాను. మార్నింగ్ లేవగానే కొంచెం గోరువెచ్చని నీటిలో లెమన్ హనీ కలిపి తాగుదామని తీసుకున్నాను అన్నమాట. ఇంకా మా అర్జున్ కోసం, నా కోసం బ్రషెస్ తీసుకున్నాను. ఇది వచ్చేసి మూంగ్ దాల్, మా శివాని పాపకి చాలా ఇష్టం ఇది. పెసరపప్పుతో చేస్తారు కదా, బాగుంటాయి ఇవి. ఇదిగో ఇదే బన్సీ రవ్వ, దీన్నే గోధుమ రవ్వ అని కూడా అంటారు. ఉప్మా చేసుకుంటే చాలా బాగుంటుంది, పిల్లలు కూడా తింటారు. నార్మల్ ఉప్మా రవ్వ కంటే ఈ బన్సీ రవ్వతో చేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. అందాక లిటిల్ హార్ట్స్ ప్యాకెట్ తినరా అంటే అది కూడా వద్దంట వాడికి. ఇంకా పూజ కోసం నువ్వుల నూనె, ఇంగువ తీసుకున్నాను. ఇంకా కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు, కొబ్బరి ఇలా అన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ తీసుకున్నాను అన్నమాట. సామాన్లు తీసుకోవటం ఒక పని అయితే వీటన్నిటిని సర్దుకోవడం ఇంకో పని. సామాన్లు చూడటానికి చాలా తక్కువగా ఉన్నాయి, కానీ బిల్ మాత్రం 3800 అయితే అయింది. ప్రతిసారి మ్యాక్సిమం ఒక 5000 అయినా అయ్యేది. ఈసారి కొన్ని సామాన్లు తీసుకోలేదు కాబట్టి కొంచెం తక్కువగానే అయింది.
ఏం తింటున్నావు చెప్పు? చక్కెర అది బూస్ట్. ఏంటి పెద్ద చెప్పు.
ఇదండి నా groceryshopping వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. Thanks for watching. Bye bye.
Bye.
Subscribe చేయండి.
చెప్పేయండి.